Malupu TV సమర్పణ. ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా అనిబిసెంట్ మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో దివ్యాంగులకు వీల్ చైర్ కర్రలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి హాజరై వారి సహకారంతో వారి చేతుల మీదుగా వీల్ చైర్ పంపిణీ చేశారు. కొని రెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ, భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుతారు. 1950న జనవరి 26న భారత ప్రభుత్వ చట్టానికి 1935 బదులు భారత రాజ్యాంగం దేశ పరిపాలనకు మార్చడాన్ని భారత గణతంత్ర దినోత్సవం అంటారు. 1. భారత రాజ్యాంగ సభలో 1949 నవంబరు 26న రాజ్యాంగం ఆమోదం పొందగా, భారతదేశం స్వతంత్ర గణతంత్రంగా ఆవిర్భవించేందుకు 1950 జనవరి 26లో దీనిని ఒక ప్రజాతంత్ర పరిపాలన పద్ధతితో పాటుగా అమలులోకి తీసుకురావాలని నిర్ణయించారు. షాకీర్ హుస్సేన్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటలక్ష్మి, ఆసిఫ్, రుక్మిణమ్మ, హనుమంతు, పి కబంగిరి, రాముడు, రాముడు, మహబూబ్, రహమతుల్లా దివ్యాంగుల పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఈరోజు వికలాంగుల సమక్షంలో 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా చేతుల మీద ఇద్దరు వికలాంగులకు వీల్ చైర్లు ఇవ్వడం మాకు చాలా సంతోషమైనటువంటి విషయం అని మేము భావించుకుంటున్నాం. ఎందుకంటే గతంలో కూడా వికలాంగులకు, దివ్యాంగులకు మా చేతనైనంత సహాయ సహకారాలు చేస్తూనే వస్తున్నాము. వాళ్ళు ఎప్పుడు ఏదైనా కానీ మమ్మల్ని సంప్రదిస్తూనే ఉన్నారు. ఏ సమస్య వచ్చినా కూడా శాకీర్ హుసేను అన్ని విధాల వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేనున్నాను ముందు, నాకు ఆయన తోడున్నాడని చెప్పి ఉద్దేశంతోనే ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తేవడము, మాకు చేతనైనంత సహాయ సహకారాలు చేయడం కూడా జరుగుతూనే ఉంది. అలాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఆమె మాకు అమృతానగర్లో గతంలో ఓ ఇండ్లు శాంక్షన్ అయినది, వికలాంగురాలకు సంబంధించింది. ఆ ఇండ్లు మేము అక్కడ పోయి వేసుకుంటుంటే మమ్మల్ని వేసుకొనియడం లేదని చెప్పి ఆమె చెప్తుంది. నేను ఖచ్చితంగా ఆమెకు దగ్గరుండి జెన్యున్గా వచ్చినది అయితే నేను ఎవరైనా కానీ అడ్డుపడినా కూడా నేను ఉండి దగ్గరుండి చేయిస్తానని చెప్పి ఆమెకు మాటిస్తున్నాను. అలాగే ఇంకొక వికలాంగురాల ఆమె వాలంటరీగా గతంలో పనిచేస్తున్నది. వాళ్ళ భర్త మూగివ్యతను, ఇద్దరు వికలాంగురాలే. అయినా నా దగ్గరికి వచ్చి పలుమార్లు నాకు ఏదో ఒక సహాయం చేయాలా, చేస్తున్నటువంటి వాలంటరీ పోస్ట్ పోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లలు సాకాలంటే ఇబ్బందికరంగా ఉందని చెప్పింది.
తర్వాత నేను కూడా పంచాయతీలో ఆమెకు ఖచ్చితంగా సహాయ సహకారాలు చేస్తానులేమ్మా, పంచాయతీలో ఏదో ఒకటి మిమ్మల్ని ఇస్తాను. ఎందుకంటే ఆమె వాలంటీర్గా పనిచేసిన అనుభవం ఉంది, ఏదైనా కానీ పని చేయగల శక్తి ఆమెకు ఉంది కనుక ఖచ్చితంగా నాకు చేతనైన సహాయ సహకారాలు చేస్తానులే అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ నాకు ఈరోజు నా చేతుల మీద 2 వీల్ చైర్లు, 2 స్టిక్స్ ఇవ్వడం చాలా సంతోషకరంగా నేను భావించుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వీల్చైర్లు మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న గారి చేతుల మీద ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ విషయంలో అయినా కూడా శివచంద్రారెడ్డి గారు మనం ముందుండి నడిపిస్తున్నారు. ఈ కాలంలోనే కొద్ది రోజుల క్రితం మనం శివచంద్రారెడ్డి అన్న గారికి కొన్ని అంశాలు అన్న దగ్గర పెట్టినాము. పెట్టింటే ఆయన వెంటమ్మడే స్పందించి ఒకటి డీలర్ పోస్టు కానీ ఇంకోటి వేరే వాళ్ళ బిల్ కలెక్టర్ పోస్టు కూడా అన్న ద్వారా ఇస్తారని నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే ఏ విషయంలో కానీ అన్న ముందుండి దివ్యాంగుల కోసం పాటుపడుతున్నాడు. ఏ విషయం కానీ ఇప్పుడు స్థలాల గురించి అవ్వ అడిగారు, అవ్వ కూడా న్యాయం చేస్తామని అన్నగారు చెప్పారు. ఎందుకంటే దివ్యాంగుల పట్ల మానవత్వం చూపించి ఏదైనా తోడుగుండి వాళ్ళకు సహకారం చేస్తున్నటువంటి మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వాతంత్రం దినోత్సవం రోజున దివ్యాంగుల మధ్యలో అన్నగారు జరుపుకోవడం కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇంకా దివ్యాంగులకు ఇంకా కొన్ని సేవలు చేయాలని అన్న ద్వారా ఈ కొత్తపల్లిలో ఇంకా కొన్ని జాబ్స్ అయినా దివ్యాంగులకు కానీ కొత్తపల్లిలో కూడా ఏడైనా కానీ అన్న ద్వారానే ఇది సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను అన్న. Thank you అన్నయ్య.